అందరికీ నమస్కారం. ఇక చూడండి, ఇది కోతుల కోసం కుక్కల కోసం కొన్న గన్నులు ఇవే అనమాట. ఈ గన్ను కొన్నాం. దీనిలో ఈ గన్నులో ఇక ఇట్లా అగ్గిపుల్ల పెట్టాలి, పెట్టి ఇట్లా అనాలి అని ఇగో ఇట్లా ఇట్లా టప్ప సౌండ్ వస్తుంది.
లోపల పోయేదాకా.
సౌండ్ బాగా వస్తుంది. ఫస్ట్లో అయితే అమ్మో మస్తు భయం అనిపించింది, తర్వాత తర్వాత ఓకే అనిపించింది.
అగో
ఇవి ఎన్ని రూపాయలకు?
అలవాటు అయిపోయింది. అయితే ఇది కూడా కోతులకు కూడా గట్టినే అయిపోయింది. కోతులు ఇంటి దాకా వస్తాయి, ఇంటి దాకా ఒక 10 అంటే ఇట్లా పెట్టి ఇట్లా అనాలి. ఇంటి దాకా ఒక 10 15 10 15 అంటానా, 10 1000 1500 కోతులు వస్తాయి. వచ్చినప్పుడు మస్తు ఇబ్బంది అనిపిస్తుంది. మొత్తం ఇదంతా చుట్టుముడతాయి, మొత్తం చెట్లు ఎక్కుతాయి, దిగుతాయి, ఇట్లా అంతా పిచ్చి పిచ్చి చేస్తా అంటే అయితే ఇవన్నీ ఇరిచేస్తానే కదా కోతులు వీటిని చూసి భయపడతాయి అని చెప్పి స్టార్టింగ్లో తీసుకొచ్చినప్పుడు కొంచెం ఏదో సౌండ్ వచ్చినట్టు కొంచెం కొంచెం దూరం అయినాయి. దాని తర్వాత తర్వాత ఎందుకో అవి వాటికి కూడా అలవాటు అయిపోయి అది ఉట్టుకునే ఆడుకునేదని తెలిసిందో మరి ఏమైందో, ఇక వస్తాయి మీదికి మీదికి మళ్ళీ వస్తాయి, ఇవి పట్టుకొని పోతాయి.
అవి అలవాటు అయిపోయినాయి. అవును,
ఇక కుక్కలకైతే చెప్పాల్సిన అవసరం లేదు, అది టప్పను డబుల్ సౌండ్ రా, ఆడ బాంబు సౌండ్ రా అని ఏదైనా పట్టించుకోవు, అవి భయపడే భయపడే.
భయపడనే భయపడే.
ఇట్లా చూస్తా అంటే ఇది 100 రూపీస్కి ఒకటి కొన్నాం.
ఇవి ఎంత కోటి కొన్నాం బా? అంటే వాళ్ళు అమ్మేటప్పుడు ఏమన్నా మీరు?
ఇది అంటే పిట్టల కోసం, అంటే చైన్లో పిట్టలు ఆలుతాయి కదా, పిట్టలు ఆలితే ఇట్లా సౌండ్ చేస్తే కొంచెం లేచి ఇట్లా ఉరుకుతాయి కదా. అంటే పెరెడ్లైనా ఇట్లా మనం ఇది వడ్లు నాటుతారు కదా, వరి నాటుతారు.
వరి వరి
వరి నాటినప్పుడు వడ్లు పోస్తారు అన్నట్టు. వడ్లు పోసినప్పుడు అవి ఉంటాయి కదా, వాటిని పిట్టలు ఏరుకొని బుక్కుతా ఉంటాయి అన్నట్టు. కానీ ఆగురా, నాకు మాటనే పుసుకుతలేదు నువ్వు ఇట్లా చేస్తా అంటే. ఇది వీనికి
మా అన్నయ్య చిత్రాంగుడు.
వీనికి ఆడుకోవడానికి మిల్కమ్మ పాపం గన్ను కూడా అడుగుతలేదు.
వాడు మాట ఎవరి మాట వినడు, మోనార్క్.
ఇటనమాట. అయితే ఇట్లాంటివి కొంటే మంచిదే, కాకపోతే ఫస్ట్ ఫస్ట్ అయితే కొంచెం ఎప్పుడో వాడుకోవడానికి మంచిది, కానీ ఎప్పుడు వాడుకోవడానికి ఇది మంచిది కాదు. అంటే మంచిది కాదు కాదు అంటే పని చేస్తలేదు.
అగ్గి
ఇక ఈ అగ్గిపుల్లలు అయితే మా కన్నీ ఎన్ని ఓడగొట్టిండో ఏమో, అసలు పుడలు పుడలు అయిపోతూనే ఉన్నాయి, అయిపోతూనే ఉన్నాయి.
ఇప్పటికి పుడాలు పుడాలు అయిపోయినాయి. జోక్ జోక్గా కూడా కలుపుతాడు. ఏదో కోతులు వచ్చినప్పుడు మేము ఎక్కువ శాతం కోతులకు ఉపయోగపడుతుందని ఇవి కొనడం జరిగింది. ఒకటి 100 రూపాయలు.
ఒకటి 100 రూపాయలు. ఈ కన్నిగాడు చూడు, ఇక్కడ దెబ్బ తాకించుకున్నాడు.
అయ్యో అయ్యో,
ఇక్కడ చూడు ఎట్లా రక్తం వెళ్తాను అంటే దీంతో కాదు, ఇది వేరే. ఏంటంటే ఇది ఇంత దెబ్బ తాకించుకున్నాడు. అదే మనం తాకించినాం అనుకో, మనం ఏదైనా తాకిస్తే ఇప్పుడు ఓ ఘోరంగా నొప్పి అవుతుంది నొప్పి అవుతుంది అంటాడు.
అదేంది బ్లడ్ అంత పింక్ కలర్ పింక్ కలర్ అనిపిస్తుంది.
అవును, ఘోరంగా ఇట్లా అయిపోయింది.
ఎర్ర
మనదా?
ఏదో రెడ్ పెన్తో గీసినట్టు అట్లా ఎట్లా ఉన్నది.
అవును, బ్లడ్ వేరే డిఫరెంట్ ఉన్నది.
డాడీ ఇక్కడ కూడా ఏదో రెడ్ కలర్ అయ్యి
ఇక్కడనేమో ఇక్కడ పాలు పాలు బంద్ చేయరా అని చెప్పి నువ్వు పంపిస్తే ఇది చేసుకున్నాడు వీడు ముఖానికి.
పాలు అది పెద్ద పెద్ద వచ్చి అది ఇట్లా ఆఫ్ చేయడానికి రాలే, అక్కడనే ఉన్నది. టపక్ మనం.
ఓహో, పాలు పొంగొచ్చినప్పుడు టపుక్కు అని వీనికి కళ్ళలో పడేది, ఇంకా నయమైంది, ముక్కు మీద పడ్డది, మొత్తం పుండులాగా అయిపోయింది.
అయితే పిల్లలకి అన్నీ నేర్పించాలన్నట్టుగా నేను గ్యాస్ ఆఫ్ చేసుడు, ఆన్ చేసుడు, నేను ఎడిటింగ్ మీద ఉన్నప్పుడు నేను లేవబడకుండా వీళ్ళకి నేర్పించిన. వీళ్ళు ఆమ్లెట్లు కూడా వేస్తాను నాకు తెలిసింటే వీళ్ళకి ఆమ్లెట్లు కూడా వేసుకుంటారు.
నాకు తెలుసు.
వాళ్ళ దోశ కూడా అప్పుడప్పుడు వాళ్ళ దోశ వాళ్ళు కూడా వేసుకుంటా అంటారు.
ఈ గనులు కొనడానికి కారణం మెయిన్ ఏంటంటే ఇంకోటి, వీనికి కుక్క కరిచింది కాబట్టి, వీనికి మంచిర్యాలలో ఒక కుక్క కరిచింది, అయితే కుక్కలకు ఎప్పటికీ భయపడుతుండు. అయితే గన్నులు కొనిస్తే కొంచెం కోతలకైనా కుక్కలకైనా పట్టుకొని టక్కన పోయి ఇట్లా ఇట్లా అంటే ఉరుకుతాయి అని చెప్పి ఉద్దేశంగా ఇది కొన్నాం.
అంటే బయటకు వస్తే చాలు ఇక ఇంకా ఘోరంగా భయమైంది. అప్పటికే కుక్కలు అంటే భయం అంటే ఇంకేదైనా కుక్కను చూస్తే అటు సైడే పోతాడు, అసలు బయటికి సరదాగా ఆడుకోవడానికి కూడా పోతలేడు. సైకిల్తో ఎప్పటికి మా రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు. అయితే అట్లా భయపడతానని కూడా తీసుకోవడం జరిగింది. ఈ అగ్గిపెట్టెలు అయితే ఒడుస్తున్నాయి కానీ సరదాగా ఆడుకోవడానికి పనిచేస్తాను ఇవి.
ఇవైతే ఆడుకోవడానికి పనిచేస్తాయి. ఇది ఇట్లాంటి అంటే యూస్ఫుల్ ఉంటుందేమో, పిట్టల కాడ అయితే యూస్ఫుల్ ఉంటుంది కావచ్చు, అది కూడా చూడాలి ఒకసారి. పిట్టల కాడ ఒకసారి ఇట్లా చూస్తే పిట్టలు పోతాయా పోవా అని చెప్పి ఒకసారి చెక్ చేయాలి.
అవును, చిన్నపిల్లలు ఉంటే ఇక వాళ్ళ సంబరం కోసం మనం కొనుడు కానీ లేకపోతే కోతుల కోసం ఇవి అయితే కొనకొనుడే ఉండుడే బెటర్.
బెటరు అంటే సేఫ్టీ, ఇదైతే సేఫ్టీ, అంటే ఆడుకోవడానికి అయితే సేఫ్టీ.
సేఫ్టీ ఆడుకోవడానికి మంచిగా ఉంది.
ఇట్లా పిల్లలు ఆడుకోవడానికి మంచిగా డిఫరెంట్గా ఉంది గన్ను టైపు. ఏదైనా స్కిట్లో కూడా వాడాలి అప్పుడప్పుడు.
<laughs> దీపావళి పండుగ వచ్చే కానీ కూడా గిట్లనే ఉంటుంది కానీ కాకపోతే దానిలో అది
ఎవరికి కూడా ఏం కాదు.
టప్ టప్ దాంట్లో రీల్ ఉంటుంది, దాని రీల్ ఇట్లా పైకి వస్తాను టప్ టప్ అని దీనిలో అగ్గిపుల్లలు అన్నీ పడతాయి.
పెట్టాలి సుట్ట. రీల్ రీల్.
రూపాయి పెడితే కాకపోతే దీనిలో ఎన్ని వస్తాయి, ఎన్ని అగ్గిపుల్లలు వస్తాయి? అగ్గిపెట్టెల 27, అగ్గిపెట్టెల 27 పుల్లలు వస్తాయట.
24
దీని మీద రాసి పెట్టుంది. అంటే ఇప్పుడు లెక్క పెట్టి, అదివరకు నేను ఎప్పుడు లెక్క పెట్టకపోయేది, 100 వస్తాయి అనుకునేది.
అవును.
అంటే అదివరకు నిండుగా ఇట్లా వచ్చేది, పోతానే పోతానే తగ్గిపోయింది,
అవునా? ఇప్పుడు నిండా రావా?
నిండు రావు. 27 అంటే ఏ పాటు వస్తాయి, కొన్ని వస్తాయి కదా.
అవునవును.
ఇట్లా వస్తున్నాయి అగ్గిపుల్లలు కూడా. ఈ అగ్గిపుల్లలతోని ఇది వాడే గన్ అనమాట. ఈ పిట్టలు కొట్టడానికి ఒకసారి చెక్ చేసి అది కూడా పిట్టలు పోతున్నాయా లేదా.
స్టార్టింగ్ బాగా వచ్చినాక ఇది ఎట్లా కాల్చుడు, ఇది అది ఏం అర్థం కాలేదు.
స్టార్టింగ్ తెలియలే. అవును, స్టార్టింగ్ అతనేమో టకటక పెట్టేటి ఇట్లా కాల్చిండి ఇచ్చిండు. నేను టక్కన కొరండి అని చెప్పి అన్న, ఇట్లా అగ్గిపుల్ల పెట్టడానికి ఇట్లా తీస్తానా అంటే ఇట్లా కాదు, ఇట్లా ఇట్లా ఉంది కదా, ఇట్లా తీస్తానా, ఇటు అగ్గిపుల్ల పెట్టడానికి ఎట్లా పెట్టుడు అర్థమవుతుంది నాకు. ఇట్లా ఇగో ఈడి వరకే అనుకున్నా నేను స్టార్టింగ్లో. ఇది ఇట్లా ఈడి వరకే కావచ్చు, ఇట్లా ఇట్లా మెల్లమెల్ల మెల్లమెల్ల ఇట్లా పెట్టేసిన అగ్గిపుల్ల ఇట్లా పెట్టేసిన, ఇట్లా అన్న.
పిల్లలు
ఇక ఎంతైనా ఇది కాల్చత్తలేదు.
మరి ఎట్లయితే కాల్సి వస్తుంది?
దీన్ని ఇట్లా ఇప్పుడుందా, దీన్ని ఇట్లా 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 ఇరిసినట్టు అనాలి, అందువల్ల అది పట్టుకుంటుంది. టిక్కు అనాలి, టిక్కు అనాలి పట్టుకుంటుంది.
ఓహోహోహో.
ఉట్టిగానే ఇట్లా ఇట్లా గట్టిగా వస్తానని చూసిన, ఇరగని అని చెప్పి ఇరిసిన అన్నట్టు.
వేస్ట్ కొనుకొచ్చిన 200 వేస్ట్ అయినాయి అని అనుడు.
వాడు నన్ను మోసం చేసిండు అనుకున్నా, అనుకొని ఒకసారి ఇరిసి చూసిన, ఇరగని అని ఇరిగితే కదా అట్లా అరే టిక్ అన్నది ఏదో మళ్ళీ ఒకసారి పెట్టి చూద్దాం అని చెప్పి ఇట్లా అన్నా. కథ టపక్ అన్నది, అర్రే ఇదేదో మంచిగా ఉందని చెప్పి అప్పుడు అనిపించింది, మంచిగా నన్ను ఏం మోసం చేయలే అని. ఇప్పటికి మేము కొని నెల రోజులు అవుతుంది, నెల రోజుల తర్వాత వీడియో ఇస్తాను అనమాట.
సౌండ్ బాగా వస్తుంది కానీ ఇక వీటి వల్ల అంతగానం కోతులకైతే ఏం డేంజర్ లేదు.
లేదు పెద్దవి ఉంటాయట, డబుల్ వన్ సౌండ్ వస్తే అట్లా కూడా అవి కూడా అలవాటు అయితే అట్లా కూడా ఏం పోవు.
ఇక కోతులు అంటే ఇక అవి కామన్, పాపం అడవులల్లో ఏం లేక ఇక్కడికి వస్తాయి. మేము చెట్టు పెట్టకుండా మాత్రం చేసినాయి అవే.
అవును.
మేము ఒక్క చెట్టు కూడా పెడతలేము. చెట్లు పెడితే మొత్తం తుక్కు తుక్కు ఎరిసేసి తెంపేసి
ఇగో ఇక ఆశ చావదు కదా. ఇగో మునగ చెట్టుకి అయితే ఎప్పటికి వాటర్ పెడతాను. ఇప్పుడు చిగురు వస్తుంది, పూత కూడా ఉన్నది, ఘోరంగా పూతున్నది. ఇగో ఇగో ఇక్కడ చూడండి, పూత మస్తు పూతున్నది.
ఈ చెట్టుని కూడా తెంపేసినాయి లాస్ట్కి.
ఆ పూత ఏం లాభం ఉండదు, ఇక వస్తూనే ఉన్నాయి కోతులు.
ఈ చెట్టును కూడా తెంపేసినాయి, అంటే ఇగో దీన్ని కట్ చేసేసినాయి మొత్తం.
ఈ మనీ ప్లాంట్ ఏమన్నదా వీటిని?
ఇక మామిడి చెట్లని ఇరిసేసినాయి. మామిడి చెట్టు కొంచెం ఇంత అయింది, ఇంత అయిన చెట్టు ఇరిసేసినాయి. ఇక మాకు ఎప్పటికి కాసే మామిడి చెట్టు ఉంటుంది, ఆ మామిడి చెట్టు కాయలే ఉంచాయి.
అవును.
ఇక అంతే. ఇక మేము ఏదైనా వంట అక్కడ వంట ప్రోగ్రామ్ చేస్తాము ఎప్పటికీ. ఇక్కడ వంట చేయాలంటే మళ్ళీ కోతులు వస్తాయని టక్కటక్క పట్టుకు అన్ని సామాన్లు పట్టుకుని ఒకటే ఉరుకుడు, ఒకటే ఉరుకుడు ఉరుకుతాం,
అవును.
ఇంట్లో కొరుకుడే ఉరుకుడు. ఇక అవి పోవన్నమాట. ఇది ఒకసారి ట్రై చేయి ఇక, ఎందుకంటే నువ్వు కూడా అప్పటి నుండి చూస్తాను, నాకు అర్థమవుతుంది.
డాడీ నాకు ట్రై
అగిపెట్టాడు పెట్టినా
జోబులో పెట్టుకోలేదు.
నేను జైలు పెట్టలే. ఓ కన్యాడు ఎప్పుడో తక్కని తీసేసుకున్నాడు. ఇది ఇంకా ఈ జామ చెట్టు ఉంది కదా, జామ చెట్టు ఇది పూర్తిగా ఎందుకు ఎండిపోయింది అనేది కూడా అర్థమవుతలేదు.
అంటే ఇప్పుడు మా పెద్దమ్మ భాషలో అయితే ఎవరో మంత్రాలు చేసేది.
మంత్రాలు చేసేయాలని అయితే ఇది తీసేయాలనుకుంటున్నాం. అంటే ఇక ఇది తీసేయాలన్నట ఖచ్చితంగా. నేను నీళ్ళు పడితే కొంచెం ఇంప్రూవ్ అయితే కావచ్చు, మళ్ళీ ఎదుగుతుంది కావచ్చు అనుకున్నా కానీ తీసేయాలన్నట ఖచ్చితంగా.
ఎండిన చెట్టు ఇంటి ముందు ఉండద్దట.
ఎండిన చెట్టు ఇంటి ముందట ఉండద్దట.
అయ్యో, మరి ఎట్లా తీసేసుడు మరి?
మరి ఆచారం ప్రకారంగా కొట్టేయాలి, మొత్తం కొట్టేయాలి.
కొట్టుడేనేగా.
ఇక కొట్టేస్తే కట్లకక్కడికి వస్తాయి.
ఏ కట్టెలు ఎక్కడికి వంటకు కానీ.
కానీ మంచి చాటు మంచిగా ఉండే ఇది.
అవును.
అంటే మేము ఇదంతా ఏర్పరిచినందుకు ఇట్లా చాటు మంచిగా ఉండే, మంచిగా అనిపించింది. కానీ ఇక ఇదంతా అడవిలాగా ఉండే.
ఇక ఉండే మళ్ళా దానిమ్మ కూడా అగో అవి చిన్న చిన్నవి కూడా చంపేసినాయి బావ.
పూలు వస్తే చాలు, పూలు వస్తే తెంపేస్తాయి అవి,
ఇగో ఇట్లా అసలు ఖచ్చితంగా దానిమ్మలు మంచిగా అవుతాయి తీయగా.
తీయగా ఉంటాయి. ఫస్ట్ స్టార్టింగ్లో మేము తిన్నాం, అంటే ఇది పెట్టినాక 4 నెలలకే కాసింది, 4-5 నెలలకే కాసింది. అప్పుడు మంచిగా తిన్నాం, మంచిగా అనిపించింది.
ఇదంతా మంచిగా గ్రౌండ్ లాగా అసలు ఏం లేకుండే, ఇవన్నీ మేము ఇష్టంగా పెట్టుకున్న చెట్లు ఇట్లా లైన్ మొత్తం కదా. ఈడ మునగ చెట్టు అయినా, ఈడ జామ చెట్టు అయినా, ఇప్పుడు వేప చెట్టు, వేప చెట్టు నీడలనే ఉన్నాం మనం. అంటే <laughs> ఎండిపోతుంది ఎందుకు అంటే ఈ వేప చెట్లకి ఏదో పురుగు పడి అట్లా అవుతున్నాయి కదా అన్ని వేప చెట్లు.
నీడెక్కడిది అది, అది కూడా ఎండిపోతుంది మొత్తం. అదే ఎక్కడైనా అంటే అటు వేప చెట్లు అన్నిటినీ అవుతాను ఎక్కడైనా, ఎందుకైతేనే అని కూడా తెలియదు.
అవునవును. ఇది
చలికాలం, మరి చలికాలం కలికాలం అయిపోయింది.
కలికాలం అయిపోయింది
చలికాలం కూడా అయిపోతుంది, ఎండాకాలం తొందరనే వస్తుంది. ఈసారి తొందరనే వచ్చినట్టుంది, కొంచెం ఎండ ఎండనే అనిపిస్తుంది.
వస్తాను. అవును అవును. ఇది తుపాకుల ముచ్చట.
ఇది తుపాకుల ముచ్చట. ఇక ఒకసారి అక్కడ కూడా చూస్తా ఒకసారి, అంటే అక్కడ కూడా చూసి చెప్తాలే.
ఏంటి
అంటే బయట చేను దగ్గర పోయి ఇట్లా ఒకసారి ఇట్లా అని చూస్తే పిట్టలు పోతానే పోతలేవా అనేది తెలుస్తుంది.
పిట్టలు పోతానయా పోతానయా? అవును.
అక్కడ పిట్టలు ఉన్నాయి దూరంగా, అవి పోతాయో పోలే అడిగి చూపెట్టవచ్చు ఒకసారి. ఇక్కడ నుంచి ఇట్లా వేలిస్తా, అక్కడ నుండి పోతాయో చూద్దాం. చూడు, ఏ పోతానే పోతానే.
ఇవన్నీ ఇప్పుడు కనిపించే పిట్టలన్నీ సౌండ్కే ఎగిరిపోయినాయి.
అంటే ఈ గన్నులు పిట్టలకు పనిచేస్తాయి.
పిట్టలకు పనిచేస్తున్నాయి అసలు. మేము పొలాల దగ్గరికి వచ్చినాము. ఇక్కడ వెదర్ అయితే అసలు బాగుంది, మస్తు సౌండ్స్. ఇగో అక్కడి నుంచి మళ్ళీ పక్షులు వస్తున్నాయి. ఇట్లా మంచిలాగుంది అటు చెట్లల్లో. పల్లెటూర్లలో వరి చేను అందాలు సూపర్ అసలు. ఇదంతా గ్రీనరీయే. సాయంత్రం సూర్యాస్తమయం కాబోతా ఉంది, అంటే ఇంకా 4:30 అట్లా అవుతుంది.
పిట్టలు చాలా లేచిపోతాయి అక్కడికి.
అవును
ఇంకా మనం ఇది పెట్టే ముందు లేచిపోతాయి, అంటే మనిషిని చూడంగానే లేచిపోతాయి. అందుకే సౌండ్కి ఎట్లుంటాయి ఇక. గివి గివి లేస్తాయో చూద్దాం. ఇక్కడ ఎన్ని మూడు ఉన్నాయిగా.
అవును, ఎగిరినాయి, దెబ్బకి పోయినాయి భయపడి.
అంటే ఇదైతే పిట్టలకు పనిచేస్తుంది.
అవును, ఈ వరి చేను దగ్గర పక్కనే బావి ఉంది, చేనుకు వాటరు పెట్టినట్టున్నారు. వావ్, అసలు సూపర్ ఉంది. ఈ పల్లెటూర్లలో ఉంటే అప్పుడప్పుడైనా ఇట్లా ఈ చేను వాతావరణం ఇదంతా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి అటు మొత్తం గ్రీనరీ అక్కడి వరకు,
కానీ ఇది మా చేను కాదు, ఇటు సైడ్, ఇది ఇటు సైడ్ ఉంటుంది మా చేను. ఇగో ఎగ్జాక్ట్ ఆపోజిట్ ఇటు సైడ్ మా చేను అన్నట్టు.
ఎగ్జాక్ట్ ఆపోజిట్.
ఎక్కడ చూసినా అంతు పట్టకుండా చేనులే ఉంటాయి. ఇదంతా వరి చేనులే ఇదన్నీ.
బావు మరి వరికి వాటర్ ఎక్కువ అవ్వడం అట్లా ఏముండదా?
అట్లే ఉండదు, వరికి వాటర్ ఉండాలి.